Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మనకేం చెప్తున్నారో చూద్దాం. ఉన్నదానిలో తృప్తిగా ఉండాలి అనేది బాబాగారు చెప్పే ఒక మాట. అసలైన పేదవాడు ఎవరు అనేది ఇప్పుడు ఒక మంచి కథలో మనం చూద్దామండి. ఉన్నంతలో తృప్తిగా బతికేవారు చాలా తక్కువ. మరీ ముఖ్యంగా రాజులైతే రాజ్య విస్తరణ చేసుకుంటూ పోయి సామ్రాజ్యాధిపతులు కావాలని కోరుకుంటారు. ఈ క్రమంలో లక్షలాది జనం సైనికులు యుద్ధంలో మరణించడమే, ఇక్కట్ల పాలు కావడమే జరుగుతుంది. అటువంటి వారికి జ్ఞానోదయం కలిగించిన ఒక మంచి కథ చూద్దాం. విక్రమవర్మ అనే రాజు ఎప్పుడూ ఏదో ఒక దేశం మీద దాడి చేయడం, వారిని లొంగదీసుకోవడం పనిగా పెట్టుకుంటాడు. ఎప్పటిలాగే అతను పొరుగు రాజ్యం మీద దండయాత్రకు బయలుదేరాడు విక్రమరాజు. అడవిలో ఓ మునివర్యుడు చూశాడు. ఎముకలు కొరికే చలిలో కేవలం నడుముకు పంచె మాత్రమే చుట్టుకొని ధ్యానం చేస్తూ ఉన్నాడు. అయ్యో, ఈ ముని చలినిలా తట్టుకుంటున్నాడు అని తన దగ్గరున్న శాలువా కప్పాడు ఆ రాజు. దాంతో కళ్ళు తెరిచి ముని, ఎవరు నువ్వు అని ప్రశ్నించాడు. స్వామి, నేను ఈ రాజ్యాన్ని పాలించే రాజుని. పొరుగు దేశంపై దండయాత్రకు బయలుదేరాను. విజయం సాధించటానికి మీ దగ్గర ఆశీస్సులు పొందుదామని మీ చెంత ఇప్పుడు నిల్చున్నాను అని చెప్తాడు. సరే, నాకు కప్పిన ఈ శాలువాని తీసుకుపో. నేను ఇప్పటికే ధనికుడిని. నాకున్న ఆశతో పాటు ఈ శాలువా భారాన్ని మోయడానికి నేను సిద్ధంగా లేను అంటాడు ముని. అప్పుడు రాజు, స్వామి, మీరలా అనకండి. మీరు మునులు, మీకన్నీ తెలుసు. నా దగ్గర అనేక శాలువాలున్నాయి. వాటిలో ఒకటి నేను మీకు ఇచ్చాను. ఇది మీరు ఆనందంగా స్వీకరించండి. మీరెందుకు తిరస్కరిస్తున్నారు? మీరు అడగలేదు, నా అంతటి నేనే కదా మీకు కప్పాను అంటాడు రాజు. అప్పుడు రాజు మాటలన్నీ విని ఆ ముని, పుత్రా, నీ దగ్గర ఇప్పటికే ఓ దేశం ఉంది. అది చాలదంటూ మరొక దేశంపై యుద్ధానికి వెళ్తున్నావు. అలాగే నీ దగ్గర అనేక శాలువాలు ఉన్నప్పటికీ నీకు మరో శాలువా అవసరం ఉంది. అవసరాలున్నవాడే పేదవాడు నా దృష్టిలో. అనేక అతని అతనికే అనేక వస్తువులు కావాలని ఉంటుంది అని ముని చెప్పగానే ముని మాట రాజుకు చెంపదెబ్బలా అనిపించింది. దాంతో మనసు మార్కున్న మనసు మార్చుకున్న రాజు స్వదేశానికి తిరుగు ప్రయాణం పట్టాడు. ఇక మీద ఉన్న రాజ్యాన్ని, ఆ రాజ్యంలోని ప్రజలని చక్కగా పరిపాలించుకొని ఇక ప్రశాంతంగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. ఇక నుంచి ఏ దేశంపై కూడా అస్సలు యుద్ధానికి వెళ్ళకూడదు.
ఇతర రాజ్యాల్ని స్వాధీనం చేసుకోకూడదని నిర్ణయించుకున్నాడు రాజు. అలాగే మనం కూడా అండి, మనం కూడా మనకున్న దాంట్లో తృప్తి పడాలి. అలా కాకుండా ఇంకా కావాలి ఇంకా కావాలి అన్నప్పుడు అది ఆశ పేరాశ అవుతుంది. ఆశ ఉంటే పర్వాలేదు, కానీ పేరాశ చాలా ప్రమాదం. మనకున్న దానితో తృప్తి పడకుండా ఇన్ ఇంకా కావాలి అనుకున్నప్పుడు దానికోసం పోరాడే సమయంలో ఏ ఆపదైనా రావచ్చు, ఏ ప్రమాదమైనా జరగచ్చు, ప్రాణాలకి ముప్పు కావచ్చు. ఇదే ఈరోజు మనం ఇందులో తెలుసుకున్న ఒక విషయం. కాబట్టి ఉన్నదానిలో తృప్తి పడటం చాలా శ్రేష్టం. ఈ విషయాన్ని బాబాగారు మనకు తెలియజేశారు. ఎటువంటి క్రీడనైనా సరే తొలగిపోతుంది. దూకుడు తగ్గించి పెద్దలు చెప్పినట్లు నడుచుకోవటం శ్రేయస్కరం. ఆకలితో ఉన్నవారు ఎవరైనా ఎదురుపడితే వాళ్ళకి ఆకలి తీర్చడాన్ని, కొంచెం మన దగ్గర ఉన్నదాన్ని వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు సంతృప్తి పడతారు. అలాగే రాబోయే కష్టాన్ని ఆపడు భగవంతుడు, కానీ దానిని సులువుగా దాటడానికి శక్తిని ఇవ్వగలడు. కాబట్టి ఆ దారిని సరళంగా చేయగలిగే శక్తి ఖచ్చితంగా భగవంతుడికి ఉంటుంది. మనం ఎప్పుడైతే ధర్మ మార్గంలో సాగుతూ ఉంటామో అప్పుడు తప్పకుండా భగవంతుడు మనకు అన్ని విధాలుగా అండగా ఉంటాడు. మనం చేసే ప్రయత్నం అనేది ఎప్పటికీ వృధా కాదండి. వైఫల్యం శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నం కూడా మనల్ని ఉన్నత స్థాయికి కల్పించేలా చేస్తుంది. అలాగే కోపం మనసులో కాదు, మాటలో మాత్రమే ఉండాలి. ప్రేమ మాత్రం మాటలో మాత్రమే కాదు, మనసులో కూడా ఉండాలి. ప్రేమ లేని మనిషి ఉండడు, గాయం లేని గతం ఉండదు, ఇవి రెండూ లేని జీవితం ఉండదు. కాబట్టి జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మర్చిపోతే కానీ మనం కూడా బతకలేము. కొన్ని గాయాలను గుర్తుంచుకుంటే కానీ మంచిగా ఎదగలేము. కాబట్టి కొన్నిటిని వదలటం, కొన్నిటిని గుర్తుంచుకోవటం జీవితంలో సమపాలలో తీసుకోవాల్సిన ఒక విషయం. మనిషి తలకిందులుగా తపస్సు చేసినా తాను కూడగట్టుకున్నది ఒక్క రూపాయి కూడా తీసుకుపోలేము. కానీ మనం పరులకు చేసిన సాయం మాత్రం అది పుణ్యం రూపంలో మనకు వెనకాలే వస్తుంది. అదే మనిషికి నిజమైన సంపద కూడా. ఆ సంపదే భవిష్యత్తు జీవితానికి, అంటే రాబోయే జన్మకు కానీ మన తరతరాల మన వంశాలకు కానీ అది పునాదిగా అయ్యి కష్టాలలో కన్ కష్టాలలో ఖచ్చితంగా కాపాడుతుంది. నవ్వినా కన్నీళ్ళు వస్తాయి, ఏడ్చినా కన్నీళ్ళు వస్తాయి. కానీ నవ్వించిన వారు నాలుగు రోజులు గుర్తుంటారు, ఏడిపించిన వారు జీవితాంతం గుర్తుంటారు. శరీరం పూర్తి ఆరోగ్యంగా, మనసు నిండా ఆనందంగా ఈ రెండు ఉన్నవాళ్లే ప్రపంచంలో అత్యున్నతమైన అదృష్టవంతులు. నీకు జీవితం ఏది ఎప్పుడు రావాలో అప్పుడే తప్పకుండా వస్తుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో నువ్వు దేన్ని ఆపలేవు. నీ చేతుల్లో ఉన్నది ఒక్కటే. నీవు ఉన్నంత వరకు నీతో ఉన్నవారి విలువ తెలుసుకొని బ్రతకడమే. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.